Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
ఎంతో గారంగా సుఖంగా అమరావతిలో బంగారు భవనాలలో తిరిగిన ఇంద్రుడి కొడుకు జయంతుడి వంటి వాళ్ళు శంబసాధనుడు స్వర్గాన్ని ఆక్రమించడంతో ఆ నగరం విడిచిపెట్టి భూలోకంలోకి వచ్చి అడవులలో గిరిజనుల పిల్లలతో కలిసి నెత్తి మీద ఏకలు పెట్టుకుని కుర్రోహు కుర్రంటూ తిరగడం మొదలుపెట్టారు. ఎండకన్ను ఎరగని ఇంద్రుడి ఇల్లాడు అంటే ఎప్పుడు ఏసీ రూములో సుఖంగా ఉండేది పాపం, బయట తిరగవలసిన అవసరం లేదు. అంతఃపురంలో అసూర్యం పశ్య, సూర్యుడిని చూడలేదన్నట్టుగా తిరిగిన ఆవిడ కూడా ఈ దెబ్బకి భూలోకానికి వచ్చి బోయేవాళ్ళు గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెల ముందున్న అరుగు మీద పడుకుని నిద్రపోవడం మొదలెట్టింది. ఇంద్రుడు ఆహారం లేక అలమటించిపోయాడు. దేవతలు తలో దిక్కుకి కకా వికలై పారిపోయారు. ఒకటి కాదు, సుర సిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులన్నీ తలో దిక్కుకి పారిపోయాయి. దిక్కులేక కొంతమంది శంబసాధనుడి కాళ్ళు పట్టుకుని మేము నీ పార్టీలో చేరిపోతున్నాం, రక్షించన్నాయి. ఈ విధంగా అందరినీ ఏడిపిస్తున్నాడు శంబసాధనుడు. అందుకని శంబసాధనుడి నుంచి రక్షణ కోరుకుని మళ్ళీ ఈ దేవతలు ఋషులు బ్రహ్మ దగ్గరకు వెళితే బ్రహ్మ వాడు ఒక్క వానరుడి చేతిలోనే చస్తాడు. ఆ వానరుడు కూడా శంఖశబలాలని చంపిన కేసరి మాత్రమే. కేసరిని పట్టుకున్నారంటే ఆ కేసరి కేసరికే సరి, సింహానికి సరి, వాడు చంపగలడనగానే వీళ్ళు మళ్ళీ వచ్చి కేసరిని బతిమాలారు. ఈ ఋషులు దేవతల ప్రార్థనాన్ని అంగీకారం చేసి ఇతడు శంబసాధనుడి మీద యుద్ధానికి వెళ్ళాట. శంబసాధనుడు పరమమూర్ఖుడు, మంచి బలమైన ఖడ్గం విసిరాడు. ఆ ఖడ్గాన్ని చేత్తో పుచ్చుకుని విరిచి అవతల పారేశాడు కేసరి. వాడు గద విసిరాడు, దాన్ని విరిచేశాడు. వాడు విరిసిన చెట్లు బండరాళ్ళు అన్నిటినీ తుక్కు తుక్కు కింద కొట్టి చిట్ట చివరికి వాడిని కంఠం దగ్గర పట్టుకుని ఇలా విరిచి మోకాలు వీపు మీద పెట్టి పెళ్ళు మరి కొమ్మ విరిచినట్టుగా వెనక్కి రెండు చేతులు విరిచి చంపి అవతల పారేశాడు. ఈ విధంగా శంబసాధన ముద్ధరత్, శంబసాధనుణ్ణి ఉత్ హరత్. ఉద్ధరణ అంటే రెండు అర్థాలు సుమా. హరణము అంటే చంపుట, పొందుట, అపహరించుట. ఉత్ హరత్ అంటే సంపూర్ణంగా చంపేశాడు. ఉద్ధరణ అంటే పూర్తిగా పైకెత్తుట అని కూడా మరొక అర్థం. మొత్తం మీద శంబసాధనుని చంపాడు. ఇప్పుడు నేను చెప్పిన శంబసాధన ముద్ధరత్ అనే పదం కూడా సుందరకాండలో హనుమంతుడు అమ్మవారికి సీతాదేవికి చెప్పిన మాటే. మొత్తం మీద శంబసాధనుడిని చంపగానే దేవతలు చాలా పొంగిపోయి ఋషులతో కలిసి బృహస్పతి వంటి వారితో శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు. ఆయన ముసిముసి నవ్వులు నవ్వాడు, ఏం మాట్లాడలా. అప్పటిదాకా బ్రహ్మచారి అంటే కొన్ని మంచి పనులు చేస్తే కానీ పెళ్ళవ్వవు.
అందుకని ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాట. ఇది జరిగిన కొద్ది రోజులకి నారద మహర్షి, కపిల మహర్షి, తుంబురుడు, సనక సనందనాదులు, వశిష్ఠుడు అందరూ కలిసి ముందుగా కుంజరుడి దగ్గరకు వచ్చారు. కుంజర, వింధ్యావళితో కలిసి అంజనాదేవిని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసావు, చాలా సంతోషం. ఆవిడ కూడా మీరే కన్న తల్లిదండ్రులు అనుకుంటోంది. కామరూప విద్య కూడా గ్రహించిన ఉత్తమురాలు. ఎంతకాలం పెరిగినా ఎంత చదువుకున్నా అమ్మాయిని ఎప్పుడో ఒకప్పుడు పెళ్లి చేసి అత్తవారింటికి పంపవలసిందే. ఎంత చదువుకుంటే మాత్రమే, ఎంత పాండిత్యం ఉన్నా ఇంట్లో పెట్టుకుంటే ఒంటరి జీవితం అంత సౌఖ్యంగా ఉండదు. సృష్టి రహస్యం ఏమిటంటే ఎప్పటికైనా దాంపత్య జీవితం ఉండవలసిందే. ఎక్కడో నూటికి కోటికి సన్యాసాశ్రమం పుచ్చుకున్న వాళ్ళని పక్కన పెడితే, ఈ అంజనాదేవికి మేము ఒక మంచి వరుణ్ణి చూచాం, ఏమంటావనగానే ఇంతమంది మహానుభావులు, ఒక పక్కన సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని పిలువబడే బ్రహ్మమానస పుత్రుడు సనక సనందనాదులా, మరో పక్కన సాక్షాత్తు వరుణదేవుడికి జన్మించిన మైత్రావరుణి అని పేరు పొందిన పరమపుణ్యాత్ముడు వశిష్ఠుడు, అంతకంటే సర్వలోకాలు నిరంతరం హరిస్మరణ పరాయణుడై తిరిగే పరమభక్తుడు గురువు నారదుడు, కళావతి అని పేరు కలిగిన వీణవాయుస్తూ శ్రీమన్నారాయణుడికి కర్ణపేయంగా పాటలు వినిపించే తుంబురుడు మరొక పక్కన. ఎంతమంది మహాత్ములు వచ్చి మా అమ్మాయికి మంచి ఒక సంబంధం చూస్తామంటే కాదంటానా, ఇంతకీ ఎవరు వరుడు అని అడిగాడు కుంజరుడు. మరెవరో కాదు, ఈ మధ్యకాలంలోనే బ్రహ్మగారి అనుగ్రహంతో జన్మించిన ఒక వానరుడి గురించి వినే ఉంటావు. అతడికి కేసరి అని కూడా బిరుదొచ్చింది. శంఖశబలాలని చంపినవాడు, శంభసాధనుణ్ణి చంపినవాడు, తపోనిష్ఠాగరిష్ఠుడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, ఉత్తముడు. అతడే నీ కూతురికి భర్త. ఒక క్షణకాలం పాపం కుంజరుడు ఆలోచనలో పడిపోయాడు. మా అమ్మాయి చూస్తే మానవ స్త్రీ, అతిలోక సుందరి, పైగా బ్రహ్మగారు సృష్టించిన అహల్యకి తపస్శాలి అయిన గౌతముడికి పుట్టింది. వీళ్ళేమో వానరుడికిచ్చి పెళ్లి చేస్తామంటున్నారు. కోతి ముఖానికి, మానవ ముఖానికి, నరముఖానికి, వానర ముఖానికి సంబంధం ఏమిటని ఆలోచనలో పడి కొంచెం నన్ను ఆలోచించుకోనివ్వండి అన్నట్ట. వాళ్ళు చిరునవ్వునే వెళ్ళిపోయారు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, అజ్ఞానం కాకపోతే అప్పుడప్పుడు మహాత్ములైన ఋషులు ఒక మాట చెప్పారంటే మేము ఆలోచిస్తామండి, వాడెవడో ఎలా అన్నాడండి అంటే అది కూడా అజ్ఞానంట. ఓ పక్కన సప్త ఋషులా, మరో పక్కనేమో సనక సనందనాదులా. ఇటువంటి మహాత్ములు ఏదైనా అన్నారంటే అది అమోఘం కదా. ఆ వాక్కు ఎప్పుడూ వ్యర్థం కాదు. అమోఘం అన్నారు, మోఘం అంటే వ్యర్థం. మహాత్ములు తపస్సుతో ఒక మాట అన్నారంటే ఇక మాటకి ఇక తిరుగు ఉండదు.
ఇక మీదట మీరు ఎప్పుడైనా గొప్ప వ్యక్తుల దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఏదన్నా చెయ్యమని చెబితే ఇక కాదని అనకూడదు, మళ్ళీ ఆలోచిస్తామని అనకూడదు, రెండో మాట అనకూడదు, లేదా అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు సలహా కోసం. ధర్మ సందేహం కోసం వచ్చారండి, ఇలా చెయ్యడం మంచిది అని శాస్త్రం చెప్పాను, కానీ మా ఇంట్లో ఒప్పుకోవట్లేదంటే ఇంకెందుకు నా దగ్గర రావడం ఎందుకు అసలు? నువ్వు నీ ఏదో ఒకదాన్ని కఠోరంగా పట్టుకో. మహాత్ములకు ఉన్న తపశ్శక్తి వల్ల వాళ్ళు చెప్పారంటే చేసి తీరవలసింది, దానికి అన్యథాత్వం ఉండకూడదని శాస్త్రం అన్నమాట. కుంజరుడు గొప్పవాడే, ఏం చెబుతాం, ఒక్కొక్కప్పుడు కూతురి మీద ప్రేమలు అనిపించింది అన్నారు. సమీర కుమార విజయంలోనూ వానర గీతలో కూడా ఇంత జ్ఞాని, తపస్సు చేసినవాడు, శివభక్తి కలిగినవాడు, శివుడు ఏమని చెప్పాడు? ఈ అమ్మాయి కేసరి అనేవాడికి భార్య అవుతుంది, నేనే వానర రూపంలో పుడతానని చెప్పాడు, వరం ఇచ్చాడు. అయినా కుమార్తె మీద ఉన్న వ్యామోహం వల్ల కాసేపు జ్ఞానం పోయి అజ్ఞానం ఆవరించింది. శివపురాణంలో మేనాదేవి శివుడు వస్తూ ఉంటే ఎన్ని రకాలుగా అనుకుంది, పిశాచముఖం, చిచ్చి ఇలాంటి వాడికి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తానని అనుకోలే, అదే యోగం అంటారనమాట. ఎంత మహాత్ముడైనా మాయలో నుంచి బయటపడలేడు. ఆ మహామాయా విమోహితుడై ఆలోచించి చెబుతానన్నాడు. వీళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక రోజున శివుడి పూజకి పువ్వులు కొయ్యడానికి అంజనాదేవి సువేల పర్వతం దగ్గరికి వెళ్ళింది. ఆ పూటే ఎందుకో తెలియదు కానీ శివపూజకి కావలసిన పుష్పములు ఆ పర్వతం మీదే ఉన్నాయని ఆ పువ్వులు కొయ్యడానికి కేసరి కూడా అక్కడికి వచ్చాడు. ఇద్దరూ ఒకరినొకరు వీక్షించారు. మన్మధుడు పంచబాణాలు విడిచిపెట్టాట. వానర రూపంలో ఉన్న కేసరిని చూచి ఆమె ముగ్ధురాలైపోయింది. ఆ అపూర్వ సౌందర్యానికి కేసరి ముగ్ధుడైపోయాడు. వెంటనే ఆవిడ ముఖం తిప్పుకుని వెళ్ళిపోయింది. ఈయన వెనక్కి వచ్చేశాడు. ఇక చూడండి, ఆ క్షణం నుంచి మనస్సు మనస్సులో నిలవలేదు కేసరికి. వెంటనే నారద మహర్షిని పిలిపించి, గురువుగారు కళ్యాణమస్తు అని దీవించారు. ఒక సుందరీమణిని చూచాను నేను సువేల పర్వతం దగ్గర. ఆ సుందరి ఎవరో ఏమిటో తెలియటం లేదు. ధర్మం ప్రకారంగా కన్యని పలకరించకూడదు గనక మా వానరులకు ఆ నియమం ఉంది గనక పలకరించలేదు. ఆవిడ ఎవరో తెలుసుకుని కాస్త పెళ్ళయ్యేలా చూడండి అన్నట్ట. ఆయన చిరునవ్వు నవ్వి, మా ప్రయత్నమే అది నాయన, ఆవిడే కుంజరుడి యొక్క పెంపుడు కూతురు అంజనాదేవి, మేము ఆమెను నీకిచ్చి వివాహం చేయాలనే ప్రయత్నిస్తున్నాం, నువ్వెక్కడే ఉండని బయలుదేరి కుంజరుడి దగ్గరికి వెళ్ళాడు. ఏం కుంజరా, ఆలోచన అయ్యిందా అన్నట్ట. నాదేముందండి, మా అమ్మాయిని పిలిచి అడుగుదామని, అమ్మాయి అన్నాడు. అంజనాదేవి వచ్చింది. ఎవరో కేసరి అనే ఒక వానరుడు ఉన్నట్ట, ఆయన నిన్ను వివాహం చేసుకుంటానంటున్నాడు, నీకు అంగీకారమేనా అంటే ఆవిడ ఆనందం తట్టుకోలేక, ఎందుకంటే కేసరిని చూచింది. ఆయన కేసరి అని ఆవిడికి ఎందుకు తెలుసు అంటే కామరూప విద్య తెలిసిన మహాత్మురాలు, అందుకని కళ్ళు మూసుకుని అతడు కేసరి అని కనిపెట్టింది. నాన్నగారు మీరు ఆ మాట అన్నాక కాదంటానా, అలాగే కానివ్వండి అంది.
ఇంక మళ్ళీ రెండో మాట లేదు, భగవంతుడి అనుగ్రహం అనమాట. ఆయన సంతోషపడిపోయి మా అమ్మాయి కూడా కేసరిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్నది, అతడు ఒప్పుకున్నాడు. కాకపోతే ఒకే ఒక్క ఇబ్బంది, మా అమ్మాయి నరస్త్రీ, మేం వానర దంపతులం, అవతలవాడు వానరుడు. ఇప్పుడు ఈ నరవానర వివాహం ఎలాగా అని ఆలోచిస్తున్నాను అనగానే, అమ్మాయి ఒక్కసారి వానర రూపం ధరించు అన్నాడు నారదుడు. ఆ క్షణమే ఎర్రని మూతితో కామరూప విద్యతో అపూర్వమైన వానరాకారం ధరించింది. వానరీ అయిపోయింది అనమాట, ఆడుకోతిగా మారిపోయింది. అలా మారింది అంజనాదేవి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.